Hello all, welcome back to my channel. So మేము ఈరోజు కపిల తీర్థం టెంపుల్కి అయితే వెళ్తున్నామండి ఇలాగా. సో ఎందుకంటే ఇక్కడ 18 నుంచి ఈ మంత్ 26 వరకు అలంకరణలు, నైవేద్యాలు బాగా జరుగుతాయి. ఎందుకంటే 26 మనకి మహాశివరాత్రి ఉంది. ఎంట్రన్స్లో చూడండి, ఫ్లవర్స్ అయితే కపిల తీర్థం టెంపుల్ అనేసి చాలా బాగా డెకరేట్ చేశారు. సో మేము లోపలికి వెళ్ళంగానే ఇంకా ఏనుగులు కూడా ఉన్నాయి. సో వాటిని కూడా దర్శించుకొని వాటితో అయితే ఆశీర్వాదం తీసుకొని లోపలికి అయితే వెళ్ళాం దర్శనానికి. ఇక్కడ చూసారా, మనకి ఇక్కడ శివుడి ఆకారంలో ఒక ఫ్లవర్ అయితే ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి. సో తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను, చూసేయండి. తర్వాత మేము దర్శనం కోసం అయితే లోపలికి వెళ్తుంటే ఎంట్రన్స్లోనే అయితే మనకి ప్రసాదాలు పెడుతున్నారు. ఎందుకంటే అదే చెప్పాను కదండి, మహాశివరాత్రి కదా, దానికనేసి స్టార్టింగ్లోనే పెడుతున్నారు. మేమైతే ఇంకా ప్రసాదం తీసుకొని ఇలా తినేసి దర్శనం కోసం అయితే బయలుదేరి వెళ్తున్నాం నడుచుకుంటూ.
देख मैं
ఇక్కడ చూడండి, వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగా అనిపించిందండి. పీస్ఫుల్గా స్కై కలర్లో ఉన్నాయి వాటర్ అంతా. తర్వాత చూసిన తర్వాత లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
वाली में वेनुस का ना उन्हीं देख।
ఇక్కడ చూడండి, శివలింగం అయితే ఎంత బాగా డెకరేట్ చేశారో ఫ్లవర్స్. యాక్చువల్లీ ఇక్కడ లోపల ఫొటోస్, వీడియోస్ తీసుకోకూడదు. ఇంకా మేము జస్ట్ చూద్దాం అనేసి అలా ఒక పిక్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా దర్శనం అయిపోయి బయట వచ్చిన తర్వాత ఒక పిక్ అయితే తీసుకున్నానని. అసలుకే మనకి ఫోటోలు పిచ్చి. సో అయిపోయిన తర్వాత బయట వచ్చాము. ఇలా మామిడికాయలు, రేగికాయలు కనిపించాయి. తీసుకొని దారిలో తినుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయాం. డే 1 బ్లాగ్ ఇదండి. ఇది కూడా డే 2 బ్లాగు. యాస్టీస్ ఇలాగే మేము టెంపుల్కి అయితే సెకండ్ డే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత యాస్టీక్ ఫ్రంట్లో అంతా నార్మల్గా అన్నీ చూసేసుకొని లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. సో ఈరోజు కొంచెం క్రౌడ్ అయితే తక్కువగా ఉంది, ఎందుకంటే ఫ్రైడే కదా, అందుకనేసి నేను ఒక చిన్న వీడియో కూడా తీసుకునేసాను. చెప్పాను కదండి మీకు, యాక్చువల్గా లోపల దర్శనంలో అయితే ఫొటోస్, వీడియోస్ అలవ్ లేదనేసి, ఇంకా ఎవరు లేననేసి నేనైతే ఒక వీడియో కూడా తీసేసుకున్నాను. ఇలా వీడియో తీసుకొని లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయాం మేము. ఈరోజు కూడా చాలా బాగా అనిపించిందండి లోపల డెకరేషను. అసలు చూడంగానే మైండ్ పీస్ఫుల్ అయిపోయింది, ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పిక్స్ తీసుకుంటే చాలని ఇలా చెప్తున్నాను నేను. దర్శనం చేసుకుని బయట వచ్చిన తర్వాత శివలింగంకి అయితే నేను అభిషేకం చేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడైతే మట్టి కుండలు ఉంటాయి, బహుశా ఈరోజు ఎందుకు అవి లేవు. సరే ఇంకా చేసేదేముందనేసి ఇంకా చేత్తో అయితే నేను వాటర్ తీసుకొని వచ్చి శివలింగంకి అయితే ఇలా అభిషేకం చేస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ కోతులు ఉంటాయండి, అవి ఏమన్నా ఆ కుండల్ని పగలగొడుతూ ఉంటాయి నాకు తెలిసి. సో యాజ్ it is అభిషేకం చేసేసి బయట వచ్చిన తర్వాత మళ్ళీ ప్రసాదం అయితే పెట్టారు, తీసుకొని తినేసాము.
ఓం సర్వేశ్వరాయ విద్మహే తన్నో రుద్ర.
సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, నేను కూడా ఇంట్లో 1 వీక్ నుంచి శివలింగం అయితే పెట్టుకుంటున్నానండి, అభిషేకాలు కూడా చేస్తున్నాను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మీలో కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు, ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చా, పెట్టుకుంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి అనేసి. దీనికోసం అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరికన్నా వివరాలుగా. Thank you for watching.
Om.